Welcome to MV News. Calcium carbonate వాడడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలకు గురవుతారని, చర్మంపై దద్దుర్లు, చర్మం నలబట్టం, శ్వాసకోశ వ్యాధులు మరియు తదితర దుష్ప్రభావాలు ఏర్పడతాయని ఈరోజు అనకాపల్లి ఫుడ్ సేఫ్టీ అధికారి రవికుమారు, నర్సీపట్నం మార్కెట్ కమిటీ సెక్రటరీ భువనేశ్వరు, హార్టికల్చర్ ఆఫీసర్ రవితేజ ఆధ్వర్యంలో ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని అభి సెంటర్ వద్ద పళ్ళ దుకాణంపై దాడులు నిర్వహించి శాంపిల్స్ సేకరించారు. అంతేకాకుండా వారికి ఈ కాల్షియం కార్బోనేట్ వాడకుండా ఉన్నందుకు అవగాహన కల్పిస్తూ కరపత్రాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ, ఎక్కడైనా సరే ఇటువంటి వాడినట్లే తెలిసిన యెడల ప్రజలు వెంటనే కూడా కంప్లైంట్ చేయాలని ఆయన అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
గురుగారు, ఒకసారి పళ్ళు మాగడానికి రసాయనాలు కలుపుతున్నారు కదా. రండి.
అమ్మా, నమస్కారం అండి. నా పేరు రవికుమార్. నేను అనకాపల్లి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ డివిజన్ 2కి 8 మండలాలకి. ఇక్కడ ఈరోజు మెయిన్గా ఇక్కడ డ్రైవ్ ఒక కండక్ట్ చేస్తున్నాం. ఏంటంటే కాల్షియం కార్బైడ్ ఉపయోగించి ఫ్రూట్స్ మగ్గుపడుతున్నారు. అంటే ఇప్పుడు మ్యాంగోస్ కానీ లేకపోతే బనానా, ఎనీ అదర్ ఫ్రూట్స్ ఏం చేస్తున్నారంటే కాల్షియం కార్బైడ్ ఉపయోగిస్తున్నారు అనమాట. ఈ కాల్షియం కార్బైడ్ అనేది ప్రభుత్వం స్ట్రిక్ట్గా ప్రొహిబిట్ చేసింది. సో ఇదైతే ఆల్మోస్ట్ అంతరించిపోయింది. కానీ ఎక్కడెక్కడ యూజ్ చేస్తున్నారని చెప్పి కొన్ని ట్రేసెస్ మాకు అనుమానంతో అన్ని చోట్ల వెళ్ళి శాంపుల్ తీయడం డ్రా చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి ముందే మంచి ఒక మార్కెటింగ్ కమిటీలో, మార్కెట్ యార్డ్లో ఒక వీళ్ళందరినీ సమీకరించి వాళ్ళకి ఒక అవగాహన కార్యక్రమం, marketing team as well as మన హార్టికల్చర్ టీంతో ఒక అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి కాల్షియం కార్బైడ్ ఉపయోగించకూడదని చెప్పి శాంపుల్స్ కూడా డ్రా చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది.